Hi, welcome to Colours of Rani World. This is Rani. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కలర్స్ ఆఫ్ రాణి వరల్డ్. మీరు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదా, I'm very excited. మీరు చూస్తున్నారు కదా, మేము క్రిస్మస్ లైట్స్ చూడడానికి ఎడిన్బర్గ్ వెళ్ళాము లండన్లో. సో అక్కడ లైవ్ డ్రాయింగ్ వేస్తున్నారనమాట. సో మా హస్బెండ్ వేయించుకో ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం అది ఇది అన్నారు. సో ఇక్కడ కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి, లాస్ట్లో మీకు అర్థమవుతుందా వేరియేషన్ ఏంటి అనేది. లైవ్ లైవ్గా ఉంది కదా, సో ఎగ్జాక్ట్ నాలానే ఉందా లే ఏంటి అనేది మీరు కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. సో ఇది వన్ ఆఫ్ the comic లా వేయించుకున్నాను అనమాట. లైవ్ది చాలాసార్లు వేయించుకుంటున్నాను, కామిక్లో నేను ఎలా ఉంటాను ఏంటో అనిపించింది. నిజంగా నాలానే ఉందా, మీకేమనిపించింది? మీరు కూడా ఎప్పుడైనా వేయించుకున్నారా ఇలాగా? మీకు మీకే మీ ఫీలింగ్ ఏంటి అనేది నా కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, నిజంగానే నాలానే ఉందో లేదో కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అలాగే లాస్ట్లో నా బొమ్మ వేసిన, అదే నా డయాగ్రామ్ వేసిన ఆయన కూడా నేను ఫోటో దిగాను. చాలా హ్యాపీ అనిపించింది ఆ పిక్చర్ చూసిన వెంటనే. మీకు అర్థమవుతుంది కదా, నేను పక్కనే ఉండి అలా చూస్తుంటే మా హస్బెండ్ వీడియో తీస్తున్న అలానే వస్తుందా అలానే వస్తుందా. సో వీడియో చూస్తున్నారు కదా, అక్కడ నాలానే వస్తుందా లేంటి అని మా హస్బెండ్ని ఒక అడుగుతూనే ఉన్నాను అనమాట. చుట్టూ జనం అందరూ ఉన్నారు, వాళ్ళందరూ నన్ను చూస్తూ అలా చూస్తూ నా బొమ్మ చూస్తున్నారు. వీళ్ళందరూ చూస్తే నేను ఇంకా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నాను అనమాట. నిజంగానే నాలానే వస్తుందా లేకపోతే కామిక్ అన్నాను కదా, సో వేరే విధంగా ఏమైనా వస్తుందా అని ఈగర్లీ వెయిటింగ్. సో ఫైనల్గా అయితే నా బొమ్మ ఎలా వచ్చింది, నేను లైవ్గా నిజంగానే అలాగే ఉన్నానా, మీకేమనిపించింది అనేది నా కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. Please subscribe my channel Colours of Raniworld. Like చేయండి, కమెంట్ చేయండి అండ్ అలాగే షేర్ కూడా చేయండి. మీరు ఎక్కువ లైక్స్ ద్వారా ఇస్తేనే నాది ఎక్కువ ప్రమోట్ అవుతూ ఉంటుంది, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. So please subscribe my channel Colours of Rani World. Thank you so much for watching this video. Thank you.
How long can you hold onto your breath for? It's been too long now, I think that I'm bored. I second guess you, I second guess me, I second guess them, don't second guess me. Live in the moment, cause we are so free. And in this moment, life is like a dream. Live in the moment, cause we are so free. And in this moment, life is like a dream. So come a little closer, but don't hold your breath.
Silence in the background.